అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో మెప్మా, రాజకీయ పార్టీలు, బిఎల్ఓలతో ఆళ్లగడ్డ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి మల్లికార్జున్ రెడ్డి సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో జరగనున్న ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా తమ ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకోవాలని మల్లికార్జున్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. 2014, 2019 ఎన్నికలలో గర్ల్స్ హైస్కూల్ పోలింగ్ బూత్లో చోటు చేసుకున్న సంఘటనల దృష్ట్యా మరోమారు అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఇందుకోసం ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుందని, ప్రజలు ముఖ్యంగా మహిళలు ఉదయం 11 గంటల లోపు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఎన్నికలలో రాజకీయ పార్టీల ప్రలోభాలకు ఎవరు గురికారాదని, డబ్బులు తీసుకొని ఓట్లు వేయడం లాంటి చర్యలకు స్వస్తి చెప్పాలని రిటర్నింగ్ అధికారి మల్లికార్జున్ రెడ్డి సూచించారు. అనంతరం ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కేసులలో ఎవరైనా ఇరుక్కుంటే ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఎన్నికల సమయంలో కొత్త వ్యక్తులు, వేరే ప్రాంతం వారు ఎవరు ఉండరాదని, స్థానికేతరులు నేర చరిత్ర కల వారికి ఇళ్లలో ఆశ్రయం కల్పిస్తే వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని డీఎస్పీ హెచ్చరించారు. కార్టన్ సెర్చ్ ఆపరేషన్ చేసే అధికారం పోలీస్ శాఖకు ఉందని తెలిపారు. ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో ప్రశాంత ఎన్నికలే లక్ష్యంగా 144 సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ తెలిపారు. ఈ సమావేశంలో టౌన్ సీఐ రమేష్ బాబు, మండల తహసీల్దార్ Nazeer Ahmed, municipal commissioner Ramesh Babu, town SI Venkatareddy తదితరులు పాల్గొన్నారు.
మీకు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది. ఏంటది? ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోవాలి, వేరే వాళ్ళ ప్రచారాన్ని అడ్డు తగలకూడదు. ఈ 10 రోజులు మీరు ఖర్చు పెట్టాల్సింది ఎంత ఖర్చు పెట్టాలి? ఎమ్మెల్యే క్యాండిడేట్కి అయితే 40 లక్షలు ఖర్చు పెట్టాలి. 40 లక్షల లోపు, అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. అలా ఖర్చు పెట్టకుండా చూడడానికి మేము ఉంటాం. అలాగే ఎక్కడి మీకు అందరికీ తెలుసు, ఒక 10 సంవత్సరాల క్రితము మీరు రాత్రి ఎలక్షన్లు వస్తే పొద్దున్నే మీ ఇంటి గోడల మీద ఎవడో వచ్చి రాసిపోతాడు, మా పార్టీకి ఓటేయండి అని. ఎవడు రాసినాడో కనుక్కొని అంత గొడవ పడాల. ఇప్పుడు ఆ పద్ధతి ఉందా? కనీసం మీ ఇంటి ముందర మీ పర్మిషన్ లేకుండా జెండా అయినా కడుతున్నారా? లేదు. అంటే ఎలక్షన్లో ప్రజల్లో మార్పు వస్తుంది, నాయకుల్లో మార్పు వస్తుంది. ఇదంతా ఊరికనే రాదు. ప్రభుత్వము రకరకాలుగా చిన్న చిన్న చట్టాల ద్వారా ప్రజల్లో భావవ్యాప్తి చేసి ప్రజలను ఉత్తేజపరిచి ప్రజలను కార్యోన్ముఖులను చేసి ఆ విధంగా అభివృద్ధి దిశగా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటా వచ్చిన పరిణామం ఇది. ఒకప్పుడు బ్యాలెట్ పేపర్ ఇంత ఉండేది, దాన్ని మడత వేసి దాంట్లో డబ్బాలో వేసేవాళ్ళం. ఇప్పుడు ఈవీఎం మిషన్లు వచ్చాయి, వీవీప్యాట్లు వచ్చాయి, రకరకాలు వచ్చాయి. సో కాబట్టి ఈ టెక్నాలజీ ఈ విధంగా మార్పు జరుగుతూ ఉంది. ఇదంతా మనము ఈ వేగంగా చెందుతున్న ఈ పరిణామాన్ని మనం కూడా పసిగట్టి ఆ దిశగా మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు మీ దృష్టికి మన సిఐ గారు కొన్ని విషయాలు తెచ్చారు. ఇందులో భాగంగా నేను కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాము.
ఇక్కడ ఈ మోడల్ కోడ్లో భాగంగా ప్రజలు ఏం చేయాలి అనేది మీకు కూడా ఒక పద్ధతి ఉంది. మీరేం చేయకూడదు, ఏం చేయాలి. బయటికి ఎక్కడికి వెళ్ళినా కూడా 50,000 రూపాయలకు మించి ఒక చోట జోబులో పెట్టుకొని తిరగకూడదు. నిజమేనా? ఇప్పటికే మేము దాదాపు ఒక 15 లక్షల రూపాయలు సీజ్ చేశాం. డబ్బు ఎక్కువగా ఉంటే పట్టుకుంటాము, ఎందుకు ఎక్కడికి తీసుకెళ్తున్నామని అడుగుతారు. కాబట్టి ఈ నెల రోజులు ఎలక్షన్ అయ్యేంత వరకు డబ్బులు ఎక్కువ దగ్గర పెట్టుకొని తిరగకూడదు. ఒకవేళ తిరగాలంటే కూడా దానికి సంబంధించిన ఆధారాలు, రుజువులు ఉండాలి. అలాగే ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకోవచ్చా ఎలక్షన్లో ఓటేయమని? తీసుకోకూడదు. ఎందుకంటే మనకి ఎవరైనా 500 డబ్బు ఇస్తున్నాడంటే వాడికి ఎంతో లాభం ఉండాలి. మన ఓటు 500 రూపాయలు కాదు, మేము తీసుకోము అని స్వచ్ఛందంగా చెప్పాలి. ఓటు మేము ఖచ్చితంగా మీకే వేస్తాము, నచ్చితే ఇద్దరికి వేస్తామని చెప్పండి, కానీ డబ్బు మాత్రం తీసుకోకూడదు. ఒక్కసారి తీసుకోకుండా ఎన్నికల్లో ఓటేస్తే అది ఆ గర్వం వేరన్నమాట. ఎవరు రేపు ఏ నాయకుడు వచ్చినా నేను ఒక్క రూపాయి తీసుకోకుండా ఓటేసినా బా మీ ఇష్టం, నాకేం అక్కర్లేదు, నా ఓటు నా ఇష్టం అని చెప్పుకునేదానికి ఒక ఆత్మ సంతృప్తి, జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది కొంచెం మహిళలు ఇంట్లో భర్తలను గట్టిగా చెప్పాల, ఈ సంవత్సరం వద్దులేబ్బా డబ్బు అని చెప్పాలి. అలా చెప్పగలిగితే మాత్రము చాలా మార్పు వస్తుంది.
గ్రూపుల మధ్య మాట్లాడే విధంగా, అదేవిధంగా 100 మీటర్ల దూరంలో ఎవరు కూడా ఏమి తిరగకూడదు. అదేవిధంగా పోలింగ్ స్టేషన్లో ఏం టచ్ చేయకూడదు. పోలింగ్ అవి ఉంటాయి కదా, పోలింగ్ సంబంధించి మెటీరియల్ ఉంటుంది కదా, దాన్ని టచ్ చేసినా అఫెన్సే. ఒకటి కాదు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా 100 మీటర్ల దూరంలోనే ఓన్లీ నడుచుకొని రావాలి, నడుచుకుంటూ పోవాలి. వెహికల్స్ పెట్టకూడదు. ఎలాంటి డబ్బు కానీ సారా కానీ ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు అంటే చాలా ఉన్నాయి. ప్రతి దానికి ఒక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్లలో ఒకసారి కేసు రిజిస్టర్ అయితే ఏమంటే ఇంతవరకు చూసుకొని పోతారు జనరల్గా పోలీసు వాళ్ళు చూసినా కూడా ఒకటి అరా ఉన్నా కూడా మరీ ఎక్కువైతే తప్పదు, కేసు రిజిస్టర్ చేస్తాం. ఒక్కసారి ఎలక్షన్ అఫెన్స్లో ఇరుక్కుంటే ప్రతిసారి వచ్చిన సర్పంచ్ ఎలక్షన్ కానీ లేకుంటే జనరల్ ఎలక్షన్ ఏదైనా సరే ప్రతిసారి అతను బౌండర్ చేస్తాము. అతను ఉంటే అవసరమైతే మరీ తీవ్రతను బట్టి స్టేషన్లో కూడా కూర్చోబెడతాం. ఎస్పెషల్లీ మిమ్మల్ని కోరేదేమంటే కొంతమంది క్రిమినల్ కేసుల్లో పాల్గొన్న వాళ్ళు ఉంటారు జనరల్గా, అటువంటి వాళ్ళకు ఎవరు కూడా షెల్టర్ ఇవ్వద్దండి. ఎస్పెషల్లీ వేరే వాళ్ళు ఉండకూడదు. ఉంటే కింద దాని ప్రకారం మేము ముందే చూసుకొని ఇది చేస్తాము. ఆ ఆరోసారి కూడా చెప్పినట్టుగా నడుచుకొని ప్రతి ఒక్కరూ మీ ఓటును నిష్పక్షపాతంగా మీకు ఎవరు వేయాలంటే వాళ్ళకు వేసి ఏమి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమం మన ఆర్ఓ గారు మరియు డిఎస్పి గారు డిస్కషన్ చేసుకొని ప్రతి ఎలక్షన్స్లో మనకు ఎక్కడెక్కడ గలాటాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఇష్యూస్ జరుగుతున్నాయి అట్లాంటివి గుర్తించి ఎటువంటివి జరగకోకుండా, ఎటువంటి ప్రికాషన్స్ జరగకుండా ప్రజలు స్వచ్ఛందంగా భయభ్రాంతులకు గురి కాకోకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి ఒక కార్యక్రమం చేపట్టదలిచారు. దానిలో భాగంగా మన మున్సిపాలిటీ పరిధిలో మొట్టమొదటిసారిగా ఇక్కడ ఇంతవరకు మీరు ఎప్పుడు ఇటువంటి మీటింగ్ హాజరయ్యకపోయి ఉండొచ్చు. అటువంటి ప్రికాషన్స్ మీతోనే చర్చించి మీ ద్వారానే ఎటువంటి చర్యలు చేపడదాం, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా అట్లా ప్రశాంతంగా ఓటు హక్కును ప్రజలందరూ వినియోగించుకునేలాగా చేద్దామనే ఆలోచనతో పెట్టిన మీటింగ్ ఇది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసిందేదే, రకరకాల ప్రతినిధులు ఉన్నారు. నాకు తెలిసిందంగా కానీ లాస్ట్ 2 ఎలక్షన్స్ ఇక్కడ జరిగాయి, 2014 అండ్ 2019. మున్సిపాలిటీ పరిధిలో 2014లో జరిగిన ఎలక్షన్స్లోనూ ఇదే గర్ల్స్ హై స్కూల్ పరిధిలో పెద్ద ఇష్యూ జరిగింది. దీనివల్ల దాదాపు మళ్ళీ టౌన్ అంతగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే సిచ్యువేషన్ వచ్చేసేసి వివిధ రకాల అందరూ కలిసి పెద్ద మనుషులు ప్లస్ పోలీసులు కలిసి దాన్ని సర్దుబాటు చేయడం జరిగింది. అలాగే 2019లో కూడా సేమ్ అదే విధంగా జరిగింది. దాదాపు బూత్లకే ఒక 400-500 మెంబర్స్ వచ్చి క్యాప్చర్ చేసుకొని తర్వాత విత్ కాంపౌండ్ వాళ్ళని తోచుకొని కూడా లోపలికి వచ్చి అటువంటి చర్యలన్నీ జరిగాయి. ఈ సంవత్సరం ఇప్పుడు 2024లో జరిగే ఎలక్షన్స్లో అటువంటి ఎలాంటి అప్పుడు అలా జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఓటు వేసే వాళ్ళు చాలా భయభ్రాంతులు గురైపోయి ఉంటారు. కానీ మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు వేయడానికి వచ్చే వాళ్ళకి ఇంత చర్యలు చేపట్టి గత 6 నెలల నుంచి ప్రతి రెవెన్యూ అండ్ పోలీస్ రకరకాల శాఖల వాళ్ళు, మున్సిపల్ శాఖ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడుతూ ఉండి చివరి రోజు ఆ విధంగా జరిగితే బాగుండదన్న ఒకే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఇబ్బందులు గురి కాకుండా చేయాలని చెప్పి ఇక్కడ వివిధ రకాల డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. మనం దాంట్లో భాగంగా ఎట్టి పరిస్థితుల్లో మనం, ఎందుకంటే ఇంతమంది వచ్చే ఆఫీసర్స్ వచ్చి మీకు చెప్తున్నారు కాబట్టి ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో గర్ల్స్ హై స్కూల్ పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి లాస్ట్ టైం ఇక్కడ దాదాపు ఇక్కడ ఒక 4 పోలింగ్ స్టేషన్స్, పక్కన భారతీయ విద్యా మందిర్లో 2 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ప్రికాషన్స్లో భాగంగా దాన్ని ఆల్రెడీ తగ్గించేశారు. ఇప్పుడు ఓన్లీ 3 పోలింగ్ స్టేషన్స్ ఇక్కడ ఉన్నాయి. అంటే ఒక మెంబర్స్ ఓటు వేసే వాళ్ళు కూడా పూర్తి తగ్గింటారు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకోకుండా ఉండే విధంగా ఈ ఉన్న 3 పోలింగ్ స్టేషన్ పరిధిలో 2024లో ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ జరగకుండా చేయాలనంటే వివిధ రకాల ప్రభుత్వ శాఖలు ఎంత కృషి చేసినా ఆ రోజున్న రాజకీయ పార్టీలు ప్రజలు సహకరిస్తేనే దానికి వీలవుతుందనేది డిపార్ట్మెంట్ల ఉద్దేశం. అందుకే మీ ముందుకు రావడం జరిగింది. దీనిలో భాగంగా రాజకీయ పార్టీల వాళ్ళకి మేము తెలియజేయడం ఏమంటే, మేమంతా డిస్కషన్ చేసాం. సార్ వాళ్ళు గారు మీకు మళ్ళీ ఫర్దర్గా డిస్కస్ చెప్తారు. మీరు ఖచ్చితంగా ఓటు అనేది ఆటోమేటిక్ ఏజెంట్, ఇదన్నీ సమస్యలు ఉన్న ఏజెంట్ల దగ్గర, లీడర్లు వచ్చిన దగ్గర, జనరల్ ఏజెంట్లు వచ్చిన దగ్గర సమస్యలు స్టార్ట్ అవుతాయి. కాబట్టి వీళ్ళందరితో ముందుగానే మేము ప్రాపర్గా చట్టపరమైన పరిధిలో ప్రాపర్ నోటీసులు సర్వ్ చేసే వాళ్ళకి మీకు ఇట్లా ఉంటుంది, మీరు తప్పు చేసే వాళ్ళైతే మీరు తప్పు చేస్తున్నారు, ఈ తప్పు చేస్తున్నారు, ఈసారి తప్పు చేస్తే ఈ విధమైన ప్రికాషన్స్ తీసుకుంటున్నాం మేమని ముందు వాళ్ళకి తెలియజేస్తాం.
అలా కాకోకుండా ముందే ఏజెంట్లకైతే ఏ విధమైన సూచనలు ఇవ్వాలి, వాళ్ళకి ఏ విధమైన చట్టపరమైన చర్యలు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేయాలనేది మా బాధ్యత. దానిలో భాగంగానే అంత సార్ వాళ్ళంతా డిస్కషన్ చేసినప్పుడు వివిధ రకాల సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ, బిఎల్ఓల్ని వీళ్ళందరినీ గుర్తించేసి దీనిలో భాగంగా ముఖ్యంగా ఎట్టి సాధ్యమైనంత తొందరగా, ఈ ముందే సమ్మర్ కాబట్టి ప్రజలందరూ తొందరగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకోలే చేసే భాగంగానే మిమ్మల్ని పిలిచారు. అది సార్ వాళ్ళంతా మేము డిస్కస్ చేస్తాం.